నమస్తే దోస్తులు, మనం ఇప్పుడైతే ఐదవ శక్తిపీఠమైనటువంటి జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం నుంచి పాపనాశి దేవస్థానం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ద్వారంలోకి ప్రవేశించగానే మొదటగా దర్శనమిచ్చేది సాక్షి గణపతి. మనం శక్తిపీఠం పాపనాశిని వెళ్ళినట్టుగా సాక్ష్యం ఈ సాక్షి గణపతి. ఇటుపక్క ఆంజనేయ స్వామి, చేతిలో పిండం పట్టుకొని ఉండే బ్రహ్మదేవుడు, మోక్ష బ్రహ్మదేవుడిగా పేరు పొంది ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇది పాపనాశి దేవాలయాల సముదాయంగా పేరుగాంచింది. ఇక్కడ మహాగణపతి స్వామివారు, సప్తమాతృకా దేవతలు వేంచేసి ఉన్నారు. సప్తమాతృకలు అనగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండి, మహాలక్ష్మి. సప్తమాతృకా దర్శనం సర్వపాపహరణం. ఇక్కడున్న అమ్మవారు మహిషాసురమర్దిని.
అంబా శాంభవి చంద్రమౌళిరమలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రి.
ఇక్కడున్నది పాపనాశేశ్వర స్వామివారు. మరకత బ్రహ్మసూత్ర శివలింగ రూపంలో స్వామివారు దర్శనమిస్తారు. ఇక్కడ మనకు గర్భగుడిలో దర్శనమిచ్చేది మరకత మహాశివలింగం. పద్నాలుగు వందల సంవత్సరాల నాటి మరకత మహాశివలింగం ఇది. బ్రహ్మసూత్రం మరకత మహాశివలింగం ఇక్కడి విశేషం. చాగంటి ప్రవచనం ప్రకారం బ్రహ్మసూత్రమున్న శివలింగాన్ని ఒక్కసారి దర్శిస్తే కోటి శివలింగాలకు పూజ చేసిన పుణ్యం వర్తిస్తుందని చెప్పినారు.
ఈ క్షేత్రంలోకి ప్రదోష కాలంలో పన్నెండు అడుగుల భారీ సర్పం ప్రతిరోజు ఈ మరకత శివలింగాన్ని చుట్టుకుంటుంది. మన పేపర్లకి టీవీలో చూపిస్తున్న ఈ గుడి గురించి ప్రతి అమాసకి ఈ క్షేత్రంలో ఐదు వందల పైగా అభిషేకాలు చేస్తే వేల మంది. ఏ గుడిలో ఏ శక్తి మనకు తెలియదు. మీ కళ్ళకు శక్తులు పాపనాశనం మర్రి చెట్టు గుడి కోతులు గుడికి రావండి శాపం. ఇందరు కోతులు.
పన్నెండు అడుగుల భారీ సర్పం మూడు వర్ణాలు కలిగి ఉంటుంది. ముందు భాగం నాగుపాముల, మధ్యలో జెర్రిపోతుల, చివరకు కట్లపాములా కనిపిస్తూ ఉండే పాము ఇక్కడ చుట్టుకొని ఉండడం విశేషం. ఈ క్షేత్రంలో శ్మశాన నారాయణ స్వామివారు గదాధరుడై చేతిలో పిండం పట్టుకొని ఉండడం విశేషం. పితృదోషాలు ఉన్నవారు పాలు, ముద్దపప్పు, అన్నంతో చేసిన పాయసం, నెయ్యి, వడ నివేదన చేసి స్వామివారిని వేడుకుంటారు. కాశీలో ఉన్నట్టుగానే శ్మశాన నారాయణుడు ఇక్కడ కూడా వేంచేసి ఉన్నారు. పితృదోషాలు ఉన్నవారు శ్మశాన నారాయణుని ఖచ్చితంగా దర్శించి తుంగభద్రలో పిండ ప్రదానం చేయవలసిందే. ఈ స్వామి దర్శనం ద్వారా పితృదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ స్వామి ఇక్కడ వేంచేసి ఉన్నాడని చాలామందికి తెలియదు. పాపనాశేశ్వరం సర్వపాపహరణంగా పేరుగాంచింది. పితృదేవతలను వైతరిణీ నది నుండి బంధ విముక్తుల్ని చేయడం ఈ స్వామి ప్రత్యేకత.
శక్తిపీఠం వద్ద నవబ్రహ్మ దేవాలయాలు ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా ఈ పాపనాశేశ్వరంలో కూడా అనేక శివలింగ రూపంలో స్వామి దర్శనమిస్తున్నారు. ఈ క్షేత్రంలో ఉన్న అన్ని శివలింగాలకు దాదాపుగా బ్రహ్మసూత్రం ఉన్నది. ఈ క్షేత్రంలో అమ్మవారు మహిషాసురమర్దినిగా ఉన్నారు. సప్తమాతృకలు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. శిల్పకళా నైపుణ్యం ఈ క్షేత్రంలో అత్యద్భుతం. ఇక్కడ ఉన్న దేవాలయాల స్తంభాలపై ప్రాచీన పురాణాలను, ఇతిహాసాలను తెలియజేసే చిత్రకళ నైపుణ్యం అద్భుతంగా ఉంది. ఇక్కడున్న స్తంభాలపై పురాణాలలో ముఖ్య ఘట్టాలను అద్భుతంగా చిత్రించడం జరిగింది. జోగులాంబ దేవాలయం వద్ద పురావస్తు శాఖ వారు కొంత శిల్ప సంపదను భద్రపరచడం జరిగింది. ఆ శిల్ప సంపదను దర్శించాలనుకున్న వారు కొంత రుసుము చెల్లించి వెళ్ళవచ్చును.
शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गम्।
శ్మశాన నారాయణుని, చేతిలో పిండం పట్టుకొని ఉన్న బ్రహ్మదేవుణ్ణి, పాపనాశేశ్వరుణ్ణి దర్శించడం వలన సమస్త పాపకర్మల నుండి విముక్తి పొందుతారని నానుడి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శివార్పణమస్తు.